ఓం వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. చిన్న భక్తులు ఒకటి తెలుసుకోవాలి, ప్రజలందరూ మన మీద భక్తిలో ఉండాము, దేవుడు కాపాడుతుంటాడు. కానీ మన కర్మ సిద్ధాంతం నడుస్తుంది. ఈ గత జన్మలో చేసిన కర్మలు పోగొట్టుకోవడానికి శరీరంతో వచ్చిన అద్దె శరీరంతో, ఈ అద్దె శరీరంతో మనము అన్ని పోగొట్టుకోవాలి. కానీ పాత బాకి గత జన్మలో కొత్త చేసి శరీరాన్ని నలుపుకుంటున్నారు రకరకాల రోగాలతో, ఎంత మనం చేసుకునేది. కానీ అదే భగవంతుని భక్తిలో ఉంటే, భగవత్ క్రమశిక్షణతో ఉంటే గత జన్మల కర్మలను కూడా దేవుడు సులభంగా తీసేస్తాడు. గొడ్లతో కూడా సూత్తో పడతాడు. ఇది తెలియకుండా మనుషులు చాలా లయ తప్పుతున్నారు. ముఖ్యంగా మాంసం, ఈ మేక మాంసం వల్ల, ఈ కొన్ని గొడ్డు మాంసం, అటువంటివన్నీ రకరకాల జీవాలు తింటున్నారు. మీరు కనిపించే చాలా ప్రాణులు తింటున్నారు కాబట్టి ఆ కర్మ శరీరానికి పట్టుకొని ఆ శరీరం కర్మకే బలైపోతుంది. ఇది భగవంతుడు కూడా ఏం చేయలేడు నాన్న. నీకు ఎంతవరకు తీస్తాడు ఒక లిమిట్లో తీస్తాడు, అంతేగాని తీసే కొద్దీ నువ్వు తింటుంటే కర్మ పెరుగుతూనే ఉంటుంది. ఇంకోటి, నీ నువ్వు నిజంగా శివునితో చేరుకోవాలా, ఈ జన్మ కర్మలు తెంచుకుంటే మాంసం అనేది ముట్టేది ఉండకూడదు. ఎందుకంటే శరీరం నీది దేవాలయం చేయాలి, శివుడికి ఆ స్థానం కల్పించాలి. కానీ మనము శ్మశానం చేసినాం శరీరాన్ని, ఎందుకంటే ఆ జీవాన్ని చంపి శవాలను వేస్తున్నాం కడుపులో. ఇది తెలుసుకోవాలి. ఇవన్నీ తెలియకుండా ఏదో పూజలు చేస్తున్నాం, హోమాలు చేస్తున్నాం, దేవుడు చూసుకుంటా అనేది ఏముండదు. ఇది వీరభద్ర యుగం. గతంలో మీరు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర తర్వాత అన్ని స్వాముల్ని మీరు చాలా వరకు మీ ఇంటి దైవాన్ని కొలుచుకుంటా అమ్మోళ్ళు ఎల్లమ్మమ్మ, మల్లమ్మమ్మ, సుంకులమ్మ, మారమ్మమ్మ, లక్ష్మమ్మ, చౌడమ్మ, ములిగమ్మ, దుర్గమాత, మహాకాలమ్మ, భద్రకాళి, రుద్రకాళి, బెజవాడ దుర్గమ్మ, రేణుకా ఎల్లమ్మ, కామాఖ్యమాత, వారాహి మాత, లలితాందేవి, వీళ్ళందరూ అమ్మోళ్ళని మీరందరూ కొలిచిన వాళ్ళకి కొంతమంది దేవతలకి, ముఖ్యంగా ఎల్లమ్మకు, సుంకులమ్మకు, మారమ్మకు, తర్వాత చౌడమ్మమ్మకి, పెద్దమ్మ తల్లికి, ఉలిగమ్మమ్మకు, కొంతమంది దేవతలకి మనము మాంసం పెడుతున్నాం. మాంసం పెట్టడం పెద్ద తప్పునన్నా. ఆ పెట్టడం వల్ల అమ్మోళ్ళకి శక్తులు క్షీణిస్తున్నాయి, ఏడుస్తారు వాళ్ళు. ఎందుకంటే భూమి మీద ప్రతి ఒక్క ప్రాణి వాళ్ళ పిల్లలే, వాళ్ళ పిల్లలు వాళ్ళకి పెట్టి వరాలు కోరుతున్నాం. మనం ఎంత అజ్ఞానంలో ఉన్నాం చూడండి. మన పిల్లలేమో బాగా బ్రహ్మాండంగా పెంచుకుంటాం, బాగా బర్త్డేలు చేసుకుని మన పిల్లల్ని ప్రేమతో పెంచుకొని చేసుకుంటాం, వంశాలు వెలిగించుకుంటాం. అదే మూగజీవాలు పుట్టిన వాటిని మనము కర్మకు బలి చేస్తాం. అంటే వాళ్ళు మన కోసం పుట్టినారా, వాళ్ళ పిల్లల్ని అడగవలేరని జీవాలకి ఆ పిల్లల్ని తీసుకొని తినుకుంటా రాక్షసానందం పొందుతున్నాం. మనం మనుషుల రూ మనుషుల రూపాల్లో అంటే ధర్మం పాటించి ఒక జీవని హింసించకుండా తినకూడదు. కానీ మనం మాంసం తిని రాక్షసులాగా తయారైపోతున్నాం. అందుకే రా మాంసం తిని మా ఈ కలియుగంలో మనుషులు మదమెక్కి కామక్రోధాలు పెరుగుతున్నాయి. కామంతో వరుసలు లేకుండా విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ, బాహ్య వరుసలు లేకుండా లివింగ్ రిలేషన్స్, అక్రమ సంబంధాలు రకరకాలు తయారవుతున్నాయి. క్రోధంతో చిన్నపిల్లల నుంచి పొగరెక్కి రకరకాలుగా మాట్లాడుకుంటా బాగా ఉందాను, వీంది ఉందాను, వాడినేసాను రాక్షసాలతో అంత హత్యలు రకరకాలుగా జరుగుతున్నాయి. మానభంగాలు ఇవన్నీ అత్యాచారాలు, తర్వాత డ్రగ్స్ కానీ, ఇంకా గంజాయి కానీ ఇటువంటివన్నీ రాక్షసులాగా తయారైపోతున్నారు. ఇక జాగ్రత్తగా ఉండాలా. ఈ కలియుగము మా నాయన చేతిలో తీసుకున్నాడు. వీళ్ళందరూ వెంకటేశ్వర స్వామి అందరూ వాళ్ళు ఊరికే మనకి వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ రక్షకులే, కానీ వీళ్ళు దుష్ట శిక్షణ చేసేవాళ్ళు కాదు నాన్న. ఎందుకంటే మా నాయన వీరభద్రుడు దక్షయజ్ఞం అప్పుడు శివుడు సృష్టించినప్పుడు వీరభద్రుడే రక్షకుడై అప్పుడు మళ్ళా శివుని దక్షయజ్ఞం కంప్లీట్ అయినాక మళ్ళీ వాళ్ళు సంహారం చేసినాక శివునిలో లీనమైపోతే వద్దునైనా కలియుగంలో నీ అవసరం ఉంటుంది, నువ్వు కలియుగంలో లోక రక్షకుడై ఉంటావు, లోక రక్షకుడే అన్నప్పుడు తర్వాత మా నాయన ఫస్ట్ భద్రకాళి మాత శాంతింపజేసి భద్రకాళి వీరభద్రక వీరభద్రుడు భద్రకాళి మాతతో వివాహం జరిగి వాళ్ళకు వాళ్ళు దేవుళ్ళ వెలిగినాక మళ్ళా వీరబ్రహ్మేంద్ర స్వామి పుట్టి కాలజ్ఞానం రాసి జరిగే జరిగిపోయి చెప్తూ అప్పుడు జీవ సమాధి పొందినాడు. తర్వాత మళ్ళా వీరభద్ర ఉరుకుంద స్వామి పుట్టి శివుడిని తండ్రిగా, లక్ష్మీనరసింహస్వామిని గురువుగా వీళ్ళిద్దరూ శివుడు సృష్టిస్తే లక్ష్మీనరసింహస్వామి గురువై హితబోధ చేసి వెలిగించినాడు. కాబట్టి అందుకే శివ పార్వతులు ఒకటేనని మా శివకేశవులు ఒకటేనని మా నాయన అప్పట్లో ప్రచారం చేసి ఉరుకుందనారాయణ స్వామి అప్పటికే రక్షణ చేసినాడు. మొఘల్ కాలంలో అంతా అప్పట్లోన వీళ్ళు ముస్లి ఇస్లాం మత వాళ్ళు ముస్లింలు మొఘలు పాలిస్తుంటారు అన్నమాట. అప్పుడు అంతా ముస్లింలే, వాళ్ళంతా అప్పట్లోనే ఎదుర్కొన్నాడు మా నాయన. చాలా ఇది అందరినీ దుష్ట శిక్షణ చేసినాడు అప్పటికే. తర్వాత ఇప్పుడు కలియుగంలో మనుషుల రూపంలో రాక్షసులు వచ్చినారు కాబట్టి వీరికి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేయడానికి వీరభద్రుడు మళ్ళా ఉరుకుందనారాయణ స్వామి వీరభద్రుడై అయ్యి ఆడపిల్లలు కూడా లయ తప్పుతున్నారు కదా, రకరకాల పద్ధతులు తప్పి లివింగ్ రిలేషన్స్ అక్రమ రకరకాలుగా చిన్న చిన్న మనస్పర్ధలకు విడాకులు తీసుకోవడం, భార్యాభర్తలు మనస్పర్ధలు రకరకాల వ్యవస్థలన్నీ నాశనం చేస్తున్నారు. ఉమ్మడి కుటుంబము చిన్న అన్ని అన్ని లేకుండా మనము పాశ్చాత్య పోకడలు పోయి ఆడపిల్లలు కూడా డ్రగ్స్, పబ్బులు, మన రేవు పార్టీలు చూసినాం కదా, ఆడపిల్లలందరూ ఎట్లా తయారైపోతున్నారు. ఇలా ఇది కాదు సమాజం అని. మన భారతదేశం అంటే రాముడు, కృష్ణుడు అందరూ దేవుళ్ళు తిరిగి ఆడింది ఇది. అటువంటి భూమిలోన కర్మభూమి, పుణ్యభూమి, ధర్మభూమిలో ఇటువంటివన్నీ అరాచకాలు జరుగుతుంటే చూస్తూ కూర్చోడు శివుడు. శివునిది భూమి, శివుని దగ్గర మనము కర్మ తెంచుకోవడానికి వచ్చి ఆయన ఆధీనంలో ఉండే మనుషులు మనము తోలుబొమ్మలు, మనకు తెలియకుండా విర్ర వీగుతున్నాం, విచ్చులు పెడతారు. అందుకే రాజకీయం మీద ఫస్ట్ దెబ్బ కొట్టినాడు. ఇంకా దేశం ప్రమాదంలోనే ఉండాలి. ఉత్తరప్రదేశ్ కానీ, కేరళ కానీ, మణిపూర్ కానీ, ఇంకా పశ్చిమ బెంగాల్ ఇవన్నీ ప్రమాదం అంచులో ఉండా కానీ మీకు తెలియడం లేదు. బీజేపీని ఓడిపోయే పార్టీని మనం నిలబెట్టి అధికారం ఇప్పించాడు. మూడోసారి రెండుసార్లు అధికారం రావాలన్నా మన ఆయన ఆజ్ఞ, రామాలయం కట్టాలని మన ఆయన ఆజ్ఞ, ఆర్టికల్ త్రీ సెవెంటీ రావాలన్నా మన ఆయన ఆజ్ఞ, ఇవన్నీ ఆజ్ఞతో జరుగుతున్నాయి. వీరభద్ర స్వామి ఆజ్ఞతోన ఇవన్నీ మనం తెలియకుండా మాయలో పోతున్నాము. ఇవన్నీ కాదన ఇంక మన ఆయన వీరభద్రుడే వీరభోగ వసంతరాలయ వచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసే టైం కూడా ఆసన్నమైంది. త్వరలోనే మన ఆయన మీ అందరికీ సత్కరించే రోజులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్యాలెస్ కట్టినారు రిషికొండలు, జగన్ని బకరా చేసి కట్టించింది మన ఆయనే. ఎందుకంటే అక్కడ శివుడు ఉండే స్థానం ఋషికొండలు అంటే, ఆ ఋషికొండలు ఆశ్రమం చేసుకొని మన ఆయన వీరభద్ర వీరభోగ సంచలన దిశానిర్దేశంతో భారతదేశాన్ని పాలించి విశ్వగురువుని చేస్తానన్న. రాబో రోజుల్లో ఎలక్షన్లు అంటూ ఇటుకే సమాప్తం అయితే ప్రజా ఎలక్షన్లు అనేటివి ఉండవు. ఎందుకంటే ప్రజలు బాగా డబ్బులకి అమ్ముడుపోతున్నారు, రెండు వేలకి మూడు వేలకి ఓట్లకి. మళ్ళీ పథకాలు కావాలంటారు, అభివృద్ధి కావాలంటారు. ఎట్లయితుందన్న అభివృద్ధి కోరుకుంటే పోలవరము, అమరావతి, పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఇటువంటి కోరాల, రోడ్లు నిర్మాణాలు. అంతేగాని ఇక్కడ డబ్బులు కావాలంటారు, అభివృద్ధి కావాలంటే ఏ నాయకునికి కాదు. అంతా అప్పులు చేసి రాష్ట్రాన్ని దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఇవన్నీ లేకుండా మన ఆయన ప్రజాపాలన అంటే ఎట్లుంటుందంటే రాజకీయం చేసేసి ఐపీఎస్ ఐపీఎస్ ఐఏఎస్లతో, గవర్నమెంట్ ఉద్యోగస్తులతో, ఎంప్లాయీస్తోనే రాజ్యాన్ని నడిపిస్తాడు. ఎట్లనేది మీరే చూస్తారు ముందుకి. మన ఆయన వీరభద్ర వీరభోగ సంతోష టైం కూడా ఆసనమైంది. ఆయన వస్తేనే ఇవన్నీ కుల చిచ్చి, మత చిచ్చులు, ఇవన్నీ అరాచక శక్తులు, దుష్ట శక్తులను ఎట్లా అంతం చేసి ప్రపంచ దేశాలని మన ఆయన పాదాల చెంత చేర్చుకొని అప్పుడు ఈ సుగురు ఎట్లయితే మీకు చూపిస్తాను అన్న. ఆ టైం దగ్గరలోనే ఉంది. ఇది వీరభద్రుడు పలికేది జరిగేది జరిగిపోయిందన్న. ఈ వీరభద్ర ఛానల్ అనేది మన ఆయన సృష్టించిందే. ఈ ఛానల్ ద్వారా మన ఆయన కర్మ సిద్ధాంతం చెప్తున్నాడు. దాదాపు రెండేళ్ళ నుంచి ప్రతి ఒక్కటి చెప్తున్నాడు అనమాట. ఫస్ట్ మన శరీరం ఎట్లా వెలిగించుకోవాలా, మన శరీరం ఎట్లా ముందుకు పోవాలా, కర్మకు బలి కాకుండా ఎట్లా కాపాడబడాలతో నుంచి పాటు రాజకీయ నాయకుల నుంచి, వ్యవస్థల నుంచి ప్రజలకి ఎట్లా కాపాడుకున్నాలో, ప్రజలు కూడా మాయలోంచి బయటకు వచ్చి ప్రజలు కూడా చైతన్యం రావాలా. ప్రజలు ట్యాక్సులు కట్టేది ఎందుకు? రోడ్లు నిర్మాణాలు, వాళ్ళ అభివృద్ధి, ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఇటువంటి అడిగి డెవలప్ చేసుకొని నిత్యావసర వస్తువులు నిలకడగుండేటట్లు చేసుకొని ఇటువంటివి అడగాల. ట్యాక్సుల ధర తక్కువ చేయించుకొని చేసుకోవాలి. కానీ ఇట్లా జిఎస్టీ ధర మీది మీకే వాళ్ళు అన్ని రకరకాల ట్యాక్స్ వేసి మన డబ్బులు మనకే పంచుతున్నారు. అంటే అంత మన డబ్బులంతా వసూలు చేసి మనకే పంచి వాళ్ళు తెలివితో ప్రవర్తిస్తున్నారు నాయకులు. ఫస్ట్ ప్రజలు కూడా మార్పులు రావాలా. ప్రజలు ఏం కోరుకోవాలా? అభివృద్ధి కోరుకోవాలా. డబ్బులు ఇచ్చేది మన డబ్బులు మనకి ఇచ్చడం పెద్ద గొప్ప కాదు. ఇంకోటి ప్రజలు కూడా ఈ పథకాలకు ఆకర్షణ అవుతారు. ఇది రక్తం కూడితో సంబంధించిన ప్రజలు చెమటోడ్చి ట్యాక్సులు కట్టింటారు. అవి విద్య, వైద్య, ఆరోగ్యము, మౌలిక వసతులు, రోడ్లు, డ్రైనేజీలు ఇటువంటివన్నీ అభివృద్ధి పనులకి ఉపయోగించాలా. మన డబ్బులు మనం తీసుకుంటే అది వస్తుంది పింఛని. ఎన్టీఆర్ యుగంలో యాభై రూపాయలు వచ్చినప్పుడు విలువ ఉండే, చంద్రబాబు ఎనభై ఇచ్చినప్పుడు విలువ ఉండే, రాజశేఖర రెడ్డి రెండు వందలు ఇచ్చినప్పుడు విలువ ఉండే. ఎప్పుడు వేలు వేలు పెరిగకుంటే కొద్దీ అవి ఇట్లా వస్తున్నాయి, అట్లా పోతున్నాయి. అంటే రోగాలు ఎక్కువ చేసినాడు, ఏదో ఒకటి సమస్య తెస్తాడు అప్పుడే ఆ డబ్బులు. అందుకే శివుడు ఏమంటాడు, కష్టం లేని డబ్బులు రూపాయి కూడా తినిన పని.